Tesla కార్లు భారత్కు వచ్చేస్తున్నాయి. మరికొద్ది రోజులు లేదా నెలల్లోనే త్వరలోనే భారత రోడ్లపై పరుగులు పెట్టబోతున్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. అమెరికాలో మొన్న ఈ మధ్య ప్రధాని మోదీ టెస్లా అధినేత ఇలాన్ మస్క్ మీటింగ్ తర్వాత ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత్లో ఉద్యోగుల ఎంపిక ప్రక్రియకి మస్క్ శ్రీకారం చుట్టారు. 13 రకాల ఉద్యోగాలకు ప్రకటన ఇచ్చింది టెస్లా. ముంబై, ఢిల్లీలో టెస్లా రిక్రూట్మెంట్లు జరుగుతాయి. కస్టమ్స్ సుంకాన్ని తగ్గించాలని కొన్నేళ్లుగా మస్క్ పట్టుబడుతున్నారు. దీంతో లగ్జరీ కార్ల దిగుమతులపై కస్టమ్స్ సుంకాన్ని ఇటీవలే 110% నుంచి 70%కి తగ్గించింది భారత్. దీంతో దిగుమతి సుంకం భారం $40,000 తగ్గింది. వాస్తవానికి ప్రధాని మోదీని గత ఏడాది ఏప్రిల్లోనే ఇలాన్ మస్క్ కలుసుకోవాల్సి ఉంది. అయితే తమ కార్లను భారత్లో దిగుమతి చేయడానికి కస్టమ్స్ సుంకాలు తగ్గించాలని మస్క్ అప్పటి నుంచే కోరుతున్నారు. భారత్ మాత్రం ఇక్కడే అసెంబ్లింగ్ యూనిట్ తెరవాలని కోరింది. ఈ అంశంపై ఏకాభిప్రాయం కుదరలేదు. మోదీ అమెరికాలో పర్యటించిన తర్వాత మార్పు వచ్చింది. తాజాగా 13 రకాల పొజిషన్లకు ఉద్యోగులను ఎంపిక చేయాలని మస్క్ నిర్ణయించారు. ఇందులో inside sales advisor, customer support supervisor, parts advisor, service technician వంటి పోస్టులు ఉన్నాయి. మొత్తం మీద భారతీయ రోడ్లపై టెస్లా కార్లు పరుగులు తీయడానికి రంగం సిద్ధమవుతోంది.